జీడి పంటకు గిట్టుబాటు ధర హామీని ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి సిపిఎం నాయకుల డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వం జీడి పంటకు గిట్టుబాటు ధర హామీని వెంటనే అమలు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు స్థానిక పలాస సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు జీడి పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తామని జీడీ బోర్డు ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు జీడికి గిట్టుబాటు ధర లేకపోవడంతో జీడి రైతులు తీవ్ర దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు జీడిపప్పు ధర ఆకాశానికి అంటుతుంటే జీడి పిక్కల ధర పాతాళంలోకి పడిపోతుందన్నారు రాష్ట్ర ప్రభుత్వం జీడికి గిట్టుబాటు ధర ప్రకటించకుండా నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని విమర్శించారు రాష్ట్ర ప్రభుత్వం జీడికి గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదని వారు ప్రశ్నించారు జీడికి మద్దతు ధర ప్రకటించడం ద్వారా రైతాంగం జీడి పంటలు విస్తారంగా పండించడం ద్వారా జీడి పరిశ్రమల అభివృద్ధి చెంది వేలాది మంది కార్మికులకు ఉపాధి దొరుకుతుందని తద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెరిగి మరిన్ని అనుబంధ పరిశ్రమలు వస్తాయని వలసల నివారించబడతాయని అన్నారు జీడిపిక్కలు ఎనభై కేజీల బస్తాకు పదహారు వేల రూపాయలు చెల్లించి ప్రభుత్వమే ఆర్ఎస్కేల ద్వారా కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేశారు జీడి రైతులకు రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు స్థానిక జీడిపిక్కలు కొనుగోలు పూర్తయ్యే వరకు విదేశీయ జీడిపిక్కలను దిగుమతి నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎన్ గణపతి జీడి రైతు సంఘం జిల్లా కన్వీనర్ తెప్పల అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు గత ఎన్నికల సందర్భంగా ప్రస్తుత ఆ ప్రభుత్వ పాలనలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి కిందిరాబు అచ్చెన్నాయుడు గారు పర్యటన సందర్భంగా ఈ ప్రాంతంలో జీడి పండించినటువంటి రైతులకు మద్దతు ధర కల్పించడంతో పాటు జీడి కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నేటికీ ఆ హామీ నెరవేరలేదు కాబట్టి తక్షణమే ఆ హామీని నెరవేర్చి ఉద్దానం తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల్ని అలాగే గిరిజన ప్రాంతాల్లో ఉన్న జీడి పండిస్తున్నటువంటి రైతులకి మద్దతు ధర ప్రకటించి ఆదుకోవాలని చెప్పి కోరుతూ ఈరోజు పత్రిక విలేకరుల సమావేశం జరుగుతుంది దీనికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ది గోవిందరావు గారు ఉన్నారు ఆయన్ని మాట్లాడాలని కోరుతున్నాం గౌరవ పాత్రికేయులకు నమస్కారం ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వరి తర్వాత అత్యధికంగా పండించే పంటల్లో ఒక ఇంకొకటి జీడి అటు కొండ ప్రాంతం కానీ ఇటువైపు ఉద్దాన ప్రాంతం కానీ జీడి పంట అనేది మనం విస్తారంగా పండిస్తున్నాం దీని మీద జీడి సంఘ ఆధ్వర్యంలో గతంలో సంవత్సర కాలంగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించడం అనేది జరిగింది జీడికి గిట్టుబాటు ధర కల్పించాలని ఎనభై కేజీలు బస్తాకి పదహారు వేల రూపాయలు చెల్లించి ప్రభుత్వం ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున పోరాటం కొనసాగింది ఆ నేపథ్యంలో ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పలాస వచ్చినప్పుడు జీడికి గిట్టుబాటు ధర ఇస్తాను జీడి బోర్డుని ఏర్పాటు చేస్తానని చెప్పి హామీ ఇచ్చినారు ఈరోజు జీడి సీజన్ వచ్చింది ఇప్పుడు వరకు కూడా అది ఏ విధంగా ఊసెత్తే పరిస్థితి లేదు దీనివల్ల ఏంటంటే ఈ గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల జీడి రైతాంగము తీవ్రమైన దోపిడీకి గురవుతుంది తీవ్రమైన దోపిడీకి గురవడంతో ఇవాళ జీడి రైతు గిట్టుబాటు ధర లేక తీవ్రమైన ఇబ్బందులు పాల్పడుతాడు ఇవాళ జీడి పెక్క చూస్తే ధర పాతానంలోకి ఉంది జీడి పంట చూస్తే జీడి పప్పు చూస్తే ఆకాశాన్ని అంటతాం దాని తల ధర అందుకోసమే ఈ రోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని జీడి ఎనభై కేజీల బస్తాకి పదహారు వేల రూపాయలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వమే ఆర్బీకల్ ద్వారా కొనుగోలు చేయాలని అదే విధంగా జీడు బోర్డు ని ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని అలాగే విదేశీయ జీడు పెక్కలు దిగుమతిని ఆపాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం లేకపోతే మాత్రం పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం అంతే కాదు ఈ జిల్లాలకు సంబంధించి అత్యధికంగా ఉండే గిరిజన ప్రాంతాలు ఈరోజు తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నాయి ఈ జిల్లాలో ఐటీడియా లేదు ఐటీడీఏ ఇవ్వాలని చెప్పి గిరిజన సంఘ మాధ్యమంలోనూ ఇప్పటికే పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగుతున్నాయి గిరిజనులంతా కూడా కానీ జిల్లాలో ఐటీడీఏ లేకపోవడం గిరిజనులు తీవ్రమైన దోపిడీకి తీవ్రమైన గురవుతారు గిరిజను భూములన్నీ కూడా ఇవాళ గిరిజనులతో అనేక దగ్గర కూడా తప్పుడు పత్రాలు సృష్టించి ఇవాళ దోసుకునే పరిస్థితి ఏర్పడుతుంది అందుకోసం ఈ జిల్లాలో ఉండే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఎప్పుడులాగా ఈ ఐటీడీఏని ఏర్పాటు చేస్తారు జీడి గిట్టుబాటు ఎప్పుడు ప్రకటిస్తారు అదే విధంగా జీడి బోర్డు ఎప్పుడు ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు కానీ గిట్టుబాటు కల్పించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం